హాయ్ అండి, welcome to SR fashion 929. అందరికీ నమస్కారం అండి. టస్సర్లో ఇవి మనకి మిక్స్లోనే వచ్చాయి. అయితే ఇవి చాలా బాగా వచ్చాయండి, డ్యామేజ్ ఎక్కడ రాలేదు, మనకి మిక్స్లో వచ్చాయి. అయితే ఈ శారీస్ అన్నీ కూడా అండి చాలా బాగుంటాయి, క్లాసీ ఉంటుందండి ఐటమ్ అయితే. ఇదిగోండి, ఇదంతా కూడా వర్కే మనకి. నేను ఇవాళ ఓపెన్ చేయకుండా వేస్తాను, ఇవేమీ డ్యామేజీ రావండి. ఏదైనా పోగు పోయినట్టు అనిపించినా కూడా అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే పెట్టుకోండి. శారీస్ అయితే ఏవి ఓపెన్ చేయడానికి ఇవాళ వర్కర్లు ఎవరూ రాలేదు, సండే కదా. యాక్చువల్గా సండే వీడియో అసలు అందుకేనండి వీడియో ఎక్కువ చేయలేను నేను, ఓకేనా. సండే నిజం చెప్పాలంటే ఆన్లైన్ సండే చాలా బాగుంటుందండి. వీడియోస్కి బాగా ఎంప్లాయీస్ అందరూ ఖాళీగా ఉంటారు కదా, వాళ్ళకి అలా సెట్ చేసుకోవచ్చు. కానీ నాకు ఆదివారం అనేది సెట్ అవ్వదు ఎందుకనో కానీ. ఇవాళ ఎలా అయినా కూడా వీడియో పెట్టాలని పెడుతున్నాను. మీకు ఏది కూడా డౌట్ అక్కర్లేదు, ఓకేనా. నేను శారీ చెక్ చేసే పంపిస్తా, నో ప్రాబ్లం. ప్రతి శారీ కూడా 750 అండి, ఫ్రీ షిప్పింగు. నేను 2 డేస్ బ్యాక్ ఈ వీడియో చేశాను. వీటిల్లో ఇంకా అంటే మాకు ఒక బేలుకి ఒక 60-70 శారీస్ వస్తాయండి. అప్పుడు మేము ఒకేసారి అమ్ముకోలేం కదా. లైవ్ అన్నా చేస్తుంటే లైవ్లో మినిమం 30 శారీస్ అన్నా చూపించవచ్చు. మేము లైవ్ చేయట్లేదు కదండి. మినిమం గట్టిగా చేస్తే ఒక 20 పీసెస్ చేయగలుగుతామండి, అంతే. అంతకంటే ఎక్కువ చేయలేం, వీడియో అప్లోడ్ అవ్వదు అది, ఓకేనా. కనుక మేము ఒక బేల్ని ఒక 3, 4, 5 టైమ్స్ చేయాల్సి వస్తుంది, ఓకేనా. ఈ శారీస్లో ఇవేమి వీడియో చేసినవి కాదు, ఓకే. ఈ శారీస్ అన్నీ వచ్చేసరికి 750. శారీ వచ్చేసరికి మనకి నేను మామూలుగా చూపిస్తాను చూడండి. ఇవి టస్సర మీద కూడా మనకి ఇలా కట్ వర్క్స్ అలా డిఫరెంట్ డిఫరెంట్వి వస్తాయి. ఇదంతా కూడా వర్క్ అండి, మీకు ఇదంతా కూడా వర్కే, ఓకేనా. ఇది బ్లౌజ్ వస్తుంది. నాకు నిజం చెప్పాలంటే ఇలా ఫోల్డింగ్ ఓపెన్ చేయకుండా చూపించడం కూడా నాకు రాదు. ఇవాళ కుదరదండి నాకు వీడియో చేయడానికి కూడా, ఇలా వాళ్ళు లేకుండా అంటే ఇలాగే చూపించగలుగుతాను చూడండి. మీకు ఏ డౌట్ అక్కర్లేదు, డ్యామేజీ వస్తాయని. టస్సర్ మీద కట్ వర్క్స్ వస్తాయి. ఇదంతా కూడా కాంతా వర్క్ లాగా ఇచ్చాడు, ఓకే. రామా గ్రీను 750 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవన్నీ టస్సర మీద మనకి టిష్యూ, ఓకే. షార్ట్ వీడియోనే చేస్తాను ప్రస్తుతానికైతే, ఓకేనా. ఈ శారీ వచ్చేసరికి ఆఫ్ వైట్ మీద వచ్చింది. దీనికి పైనే కనబడిపోతుందండి, ఇదిగోండి ఇలా పోగొచ్చింది అంతే. శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వస్తుంది, సూపర్ ఉందండి. టిష్యూ బ్లౌజ్ ఇచ్చాడు, 750, ఓకేనా. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. ఇది కాంతా వర్కే. శారీ మొత్తం కూడా ఒక రకమైన లైట్ పర్పుల్ కలర్ అనుకోండి. లైట్ పర్పుల్కి ఇలా కాంతా వర్క్ ఇచ్చాడు. బ్లౌజ్ వచ్చేసరికి మీకు బ్లౌజ్ ఓకే చూపిస్తాను. ఈ గీతలు ఇచ్చాడండి, గ్రీన్ కలర్ గీతలు ఇచ్చాడు. బాగుంది, చాలా బాగుంది. ఓకేనా? శారీ అయితే అలా వచ్చింది. శారీస్ మీకు ఏది కావాలన్నా పిక్ పెట్టండి, నేను చెప్తాను ఉందా లేదా అనేది. శారీస్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇవి ఓన్లీ 750 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఈ డాట్స్ పోవండి, తొందర ఎప్పటికో పోతాయి, కానీ ఇవి ఇట్లా గీకినా కూడా కాదు కదా పోవడం అంటే, ఇది పైది కూడా పోదండి. ఓకేనా? మొత్తం కూడా కలంకారీ ప్రింట్ ఇచ్చాడు, ఆఫ్ వైట్. శారీస్ అయితే చాలా బాగున్నాయి. సిమెంట్ కలర్కి యాష్ కలర్కి చిన్న కడి బార్డర్ ఇచ్చాడు. శారీ మొత్తం కూడా ఇలా వర్క్ వస్తుంది, బాగుందండి. అలా అని బరువు ఉందా అంటే బరువు కూడా లేదండి. శారీ బాగుంది. అందులో ఇంకో పీస్ వచ్చింది గ్రీన్. దీంట్లో ఆనియన్ పింక్ చాలామంది అడిగారండి. యాక్చువల్గా ఆనియన్ పింక్ లేవు. ఇది ఈ గ్రీన్ ఒకటి ఉంది. ఇది ఏం గ్రీన్ అంటే మనకి ఒక రకమైన గచ్చకాయ కలరు. ఇది బాగుంటుంది. ఈ నల్లటోళ్ళకైనా తెల్లటోళ్ళకైనా సూపర్ ఉంటుంది ఈ శారీ. ఓకేనా? ఇది కలంకారీ డిజైన్ బిస్కెట్ కలర్ మీద ఇలా డిజైన్స్ ఎక్కువ వచ్చాయి. బాగున్నాయండి శారీస్, కడితే బాగుంటుంది. 750 అండి. షిప్పింగ్ తీసేస్తే 100 రూపీస్ షిప్పింగ్ తీసేయండి, 650. మేము కొన్నది మాకే తెలుసండి. ఓకేనా? శారీస్ అన్నీ కూడా ఇలాగే ఉంటాయి. బాగుంది కదా, లైట్ సిమెంట్ కలరు, లక్స్ గ్రీన్ అండి. ఓకేనా? ఇదండి, ఇది 850 మ్యామ్. ఇది ఓన్లీ 850. టస్సర్ మీద ఇట్లా కట్ వర్క్ వస్తుంది. బ్లౌజ్ హైలైట్ అండి దీనికి. 850. ఇది పోయినసారి బేల్ వచ్చిన దాంట్లో 1200 ఏమో అమ్మాము. ఇప్పుడు ఇది 850 మ్యామ్. ఇది బ్లౌజ్. ఓకే, శారీ అయితే సూపర్ ఉంటుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇది కూడా 850 మ్యామ్. ఇది టస్సర్ మీద కట్ వర్క్ ఇచ్చాడు. ఇదంతా కూడా వర్క్, ఇదంతా కూడా సూపర్ ఉంటుందండి. కలర్ కూడా సూపర్ ఉంటుంది. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. Thank you అండి.